బ్రేకింగ్ లో చూస్తున్నాం. ఆపరేషన్ సింధూర్ వివరాలను ఎయిర్ ఫోర్స్ చీఫ్ వెల్లడించారు. పక్కా ప్రణాళికతో ఆపరేషన్ సింధూర్ నిర్వహించామన్నారు. పాక్కు చెందిన ఐదు యుద్ధ విమానాలు కూల్చివేసినట్లు చెప్పారు. ఎస్ ఫోర్ హండ్రెడ్ గగనతల రక్షణ వ్యవస్థ, డ్రోన్ వ్యవస్థ బాగా పనిచేశాయన్నారు. పాక్కు చెందిన ఓ పెద్ద విమానాన్ని కూడా కూల్చామన్నారు. పాక్తో పాటు పీఓకేలోని ఉగ్ర స్థావరాలపై దాడులు చేశామని తెలిపారు.
One of the videos that we have, because this was within our range, so uh, we could get this video from the weapon itself. If you notice here, somewhere here was the first impact of the previous weapon. I, I, and if you see the next one now, the video continues. You can see the smoke of the previous weapon somewhere here. And this weapon is for the main building, that big building that we see. That was the point of impact. And this is the damage that you see on the, they have sorted me out here, my team. So before attack, these were D M P I three and four. And after the impact, it's not very clear, that the display is not very clear, but uh, I think the brightness of this big display is always an issue. So these are the, this is the D M P I, this is the bomb that you saw in the, in that video uh, before. And here, this whole picture has shifted. And this is the impact that we see on the main and one on the office building. Office building, you can see it's already decimated quite badly.
Breaking లో చూస్తూ ఉన్నాం. ఆపరేషన్ సింధూర్ వివరాలను ఎయిర్ ఫోర్స్ చీఫ్ వెల్లడించారు. పక్కా ప్రణాళికతో ఆపరేషన్ సింధూర్ నిర్వహించామన్నారు. పాక్కు చెందిన ఐదు యుద్ధ విమానాలు కూల్చినట్లుగా చెప్పారు. ఎస్ ఫోర్ హండ్రెడ్ గగనతల రక్షణ వ్యవస్థ, డ్రోన్ వ్యవస్థ కూడా బాగా పనిచేశాయన్నారు. పాక్కి చెందిన ఓ పెద్ద విమానాన్ని కూడా కూల్చివేశామన్నారు. పాక్తో పాటు పీఓకేలోని ఉగ్ర స్థావరాలపై దాడులు చేశామని తెలిపారు ఆయన. ఇక లేటెస్ట్ ఇన్ఫో ఇదే అంశానికి సంబంధించి మా కరస్పాండెంట్ సైదులు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. సైదులు, ఓవరాల్ గా చూస్తే కనుక అథెంటిక్ అనౌన్స్మెంట్ గా భావించాలి దీన్ని. మొత్తం ఎలా జరిగింది అసలు ఆపరేషన్ సింధూర్ అనేది మొత్తం అంతా చెప్ చెప్పారు ఆయన.
ఎస్ రమణ, పహల్గామ్ ప్రతీకార చర్యగా మనం ఆపరేషన్ సింధూర్ చేపట్టాము. దానిలో భాగంగా ఆపరేషన్ సింధూర్కి సంబంధించినటువంటి వివరాలు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కొద్దిసేపటి క్రితమే ప్రకటన కీలక ప్రకటన చేసింది. ముఖ్యంగా పాకిస్తాన్కి చెందినటువంటి ఐదు యుద్ధ విమానాలని కూల్చేశామని కూడా ప్రకటన చేశారు. దాంతో పాటుగా ఇక ఎస్ ఫోర్ హండ్రెడ్ ఇది మనం మన భారతదేశంలోనే స్వయంగా ఇది మనం డెవలప్మెంట్ అంటే మనం దీన్ని డెవలప్ చేసుకున్నాము. సో ఎస్ ఫోర్ హండ్రెడ్ తోటి పాకిస్తాన్కి చెందినటువంటి ఆ మిసైల్స్ ఏవైతే భారత్ పైన దాడి చేసేందుకు ఉపయోగించారో వాటిని ఎప్పటికప్పుడు ఎస్ ఫోర్ హండ్రెడ్ తిప్పికొట్టిందని చెప్పేసి కూడా చెప్పారు. సో దానిలో భాగంగా చూస్తే ఇక మొత్తం ఐదు యుద్ధ విమానాలతో పాటుగా పాకిస్తాన్కి చెందినటువంటి ఒక పెద్ద విమానాన్ని కూడా కూల్చివేశామని చెప్పేసి కూడా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ చీఫ్ కొద్దిసేపటి క్రితమే ప్రకటన చేశారు. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ అసలు ఎందుకు చేపట్టాల్సి వచ్చింది, ఆపరేషన్ సింధూర్ చేపట్టాల్సిన అవసరం ఏంటి అనేది కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ఎందుకంటే పహల్గామ్ ఉగ్రదాడి ఏదైతే ఉందో పహల్గామ్ ఉగ్రదాడి ప్రతి చర్యగానే ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ ని మేము ఆ చేపట్టామని చెప్పేసి కూడా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ చీఫ్ చెప్పడం జరిగింది. ఎందుకంటే పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఎక్కడైతే ఈ యొక్క ఆ ప్లేస్ లో ఉగ్ర స్థావరాలు ఉన్నాయో ఆ ఉగ్ర స్థావరాలని ఇంటెలిజెన్స్ నిఘా వ్యవస్థతోటి గుర్తించిన తర్వాత నేరుగా ఆపరేషన్ సింధూర్ చేపట్టి ఆయా ప్రాంతాల్లో దాడులు చేసినప్పుడు పెద్ద మొత్తంలో టెర్రరిస్టులు చనిపోయారని చెప్పేసి కూడా ప్రకటన చేశారు. ఎందుకంటే ఎవరు కూడా ఊహించలేదన్నమాట. యాక్చువల్గా మనం పహల్గామ్ ఉగ్రదాడి ఏదైతే ఉందో ఆ ఉగ్రదాడి తర్వాత ఖచ్చితంగా ప్రతీకార చర్య ఉండబోతుంది అని చెప్పేసి కూడా కేంద్ర హోంమంత్రి అమిత్ షా చాలా స్పష్టంగా చెప్పారు. ఎందుకంటే పహల్గామ్ ఉగ్రదాడిలో మరణించిన కుటుంబాలు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా ఈ యొక్క భర్తలను ఎక్కువగా భార్యల ముందు భర్తల్ని చంపేశారు కాబట్టి, చూస్తుండగానే కళ్ళ ముందే చంపేశారు కాబట్టి, సో దానిలో భాగంగా ఆపరేషన్ సింధూర్ ఇది ఆ పేరు అందుకు చేపట్టాము. మహిళలకు సంబంధించినటువంటి ఆ కళ్ళ ముందు వాళ్ళని భర్తలను చంపేశారు కాబట్టి సో దానికి ఆపరేషన్ సింధూర్ అని చెప్పేసి పేరు పెట్టుకొని ఖచ్చితంగా ఈ యొక్క పహల్గామ్లో ఎవరైతే దాడి చేశారో వారిని గుర్తించే పనిలో ఆర్మీ ఉంది. దాని తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా ఎక్కడి నుంచి అసలు ఈ ఉగ్రవాదులు వస్తున్నారు భారత్లోకి ఏంటనేది కూడా ఆ దీనికి ప్రతీకార చర్యగా త్వరలోనే ఉండబోతుందని చెప్పేసి కూడా ఈ పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత కేంద్ర హోంమంత్రి అమిత్ షా చాలా కీలక ప్రకటన చేశారు. ఆయన చేసిన ఆయన ప్రకటన చేసిన తర్వాత చాలా స్పష్టంగా చెప్పారు, ఖచ్చితంగా దాడి మరో రెండు రోజులు మూడు రోజుల్లోనే పాకిస్తాన్ పైన ఖచ్చితంగా ఈ యొక్క దాడి ఉండబోతుంది, భారత్ యుద్ధం చేయబోతుందని అందరు చర్చించుకుంటుండగానే ఖచ్చితంగా ఆపరేషన్ సింధూర్ పేరుతోటి ఎవరు ఊహించిన విధంగా భారత్ తెల్లవారుజామున ఒకేసారి ఈ యొక్క పాక్ ఆక్రమిత స్థావరాలు, ఉగ్ర టెర్రరిస్ట్ స్థావరాలు ఎక్కడైతే ఉన్నాయో వాటిని గుర్తించి వెంటనే దాడులు చేసి వచ్చాయి. దీనికి మనం ఎవరు రఫేల్స్ ఏదైతే ఉన్నాయో మనం ఫ్రాన్స్ నుంచి కొనుగోలు చేసినటువంటి యుద్ధ విమానాలు రఫేల్స్ ద్వారాగా ఈ యొక్క పాక్ ఆక్రమిత ప్లేసులలో ఉన్నటువంటి టెర్రరిస్ట్ స్థావరాలపైన దాడులు చేసి వచ్చాం. కాబట్టి ఆ దాడుల్లో దాదాపుగా వంద మంది పైగా చనిపోయారు టెర్రరిస్టులు. సో ఇక పాకిస్తాన్ మనపైన ఒక వక్ర బుద్ధితో భాగంగా ఈ యొక్క ఆ బోర్డర్ పరిధిలో పాక్ అంటే మనకి పాకిస్తాన్కి భారత్కి మధ్య ఉన్నటువంటి ఈ యొక్క సరిహద్దు ప్రాంతాలలో ఇచ్చలవిడిగా జనావాసాలను టార్గెట్గా చేసుకొని కాల్పులు జరిపింది. సో అప్పుడు ఖచ్చితంగా వాటిని మనం ఎప్పటికప్పుడు తిప్పికొడుతూ దాని తర్వాత పాకిస్తాన్ వక్ర బుద్ధితోటి మన పైన దాడులు చేసేందుకు ప్రయత్నం చేసింది. సో ఆ సమయంలో ఎస్ ఫోర్ హండ్రెడ్ ఎప్పటికప్పుడు ఈ యొక్క పాకిస్తాన్ ఆ మిసైల్స్ ని తిప్పికొట్టడం, దాంతో పాటుగా భారత్ ఆ పాకిస్తాన్ పైన దాడి చేసినప్పుడు నేరుగా కరాచీ లాంటి ప్రాంతాల్లో కూడా దాడులు చేస్తే కరాచీ లాంటి ఆ ప్లేసెస్ కూడా చాలా వరకు పూర్తిగా దెబ్బతిన్న ఆస్తి నష్టం పెద్ద ఎత్తున జరిగింది. కానీ ఇది పాకిస్తాన్ ఎక్కడ చెప్పుకోలే, కానీ ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసిపోయింది. భారత్ పాకిస్తాన్ పైన దాడి చేస్తుంది, కరాచీ లాంటి ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున ఆ ఆస్తి నష్టం జరిగిందని చెప్పేసి చాలా స్పష్టంగా ఆధారాలతో సహా అన్ని కూడా ఫొటోస్ వీడియోలు అన్ని కూడా మనకి బయటకు వచ్చాయి. వైరల్ అయిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. సో కాబట్టి ఏదేమైనా సరే ఈ యొక్క ఆపరేషన్ సింధూర్కి సంబంధించినటువంటి వివరాలు కొద్దిసేపటి క్రితమే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అధికారిక ప్రకటన చేసింది. సో దానిలో భాగంగా పాకిస్తాన్కి చెందినటువంటి విమానాలను కూల్చేసామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. దాంతోపాటు ఒక పాకిస్తాన్కి చెందినటువంటి ఒక పెద్ద విమానాన్ని కూడా మేము కూల్చేశాం అని చెప్పేసి కూడా కొద్దిసేపటి క్రితమే అధికారిక ప్రకటన చేశారు. దాని తర్వాత ఇక ఎప్పుడు చూస్తున్నాం మనం ఈ యొక్క పహల్గామ్లో టెర్రరిస్టులు ఎవరైతే ఉన్నారో వారిని గుర్తించే పనిలో ఆ భారత ఆర్మీ ఉంది. ఎప్పటికప్పుడు ఈ యొక్క పాకిస్తాన్ బోర్డర్ పరిధిలో ఈ యొక్క టెర్రరిస్టు స్థావరాలతో పాటుగా భారత్లోకి పదే పదే చొచ్చుకొని రావడం ఈ మధ్య కాలంలో చూస్తున్నాం మనం. ఆపరేషన్ అకార్ అని చెప్పేసి కూడా ఒకటి మనం ఆ యొక్క టెర్రరిస్ట్ ప్లేస్ అంటే ఈ యొక్క ఉగ్రవాదులు ఆ ఉన్నటువంటి ప్లేస్ స్థావరాలను గుర్తించి ఆయా ప్రాంతాల నుంచి భారత్లోకి చొచ్చుకొని వస్తున్నట్టుగా కూడా గుర్తించిన తర్వాత ఆపరేషన్ ఈ చేపట్టారు. దానిలో భాగంగానే టెర్రరిస్టులను ప్రతి ఒక్కరిని కూడా వేరే ఏరియాస్తామని చెప్పేసి కూడా భారత ఆర్మీ చెప్పింది. కాబట్టి సో ఏదేమైనా సరే ఒక చాలా సందర్భాల్లో కూడా చెప్పారు. ఈ మధ్య కాలంలో ప్రధాని నరేంద్ర మోడీ చెప్పాడు ఆపరేషన్ సింధూర్ అనేది ముగియలేదు, అది ఎప్పుడైనా కొనసాగుతూనే ఉందని చెప్పేసి కూడా. అంటే దీని అర్థం ఏంటంటే పాకిస్తాన్ తన యొక్క వక్రబుద్ధి మార్చుకోకపోతే మాత్రం ప్రతి చర్య గట్టిగా ఉంటుందని చెప్పేసి కూడా ఒక హెచ్చరిక లాంటిది అనమాట. దానిలో భాగంగానే ఆపరేషన్ సింధూర్ అనేది కొనసాగుతుందని చెప్పేసి కూడా చాలా సందర్భాల్లో ప్రధాని నరేంద్ర మోడీ చెప్పారు, కేంద్ర హోంమంత్రి అమిత్ షా చెప్పారు, అదేవిధంగా ఆర్మీ అధికారులు కూడా చెప్పారు.
Yes,
సో ఏదేమైనా సరే ఆపరేషన్ సింధూర్కు సంబంధించినటువంటి వివరాలు మాత్రం కొద్దిసేపటి క్రితమే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అధికారిక ప్రకటన చేసింది.
okay, thank you Saidulu.
Dots that you see on the map were the seven targets that were very close to the border and L C, and they were to be taken on by army with their integral weapons. And those two blue dots, we've drawn them a little bigger.
They were the two main headquarter buildings, that is uh, Bahawalpur and Muridke, uh, headquarter complexes, not buildings, that were to be taken on by uh, Indian Air Force. So this was decided. Also, when I say taken on by Indian Air Force, uh, that doesn't mean that only Indian Air Force was to work towards that. All of us were working together, including naval assets were involved in, uh, you know, their, their weapons were used in these areas, their uh, uh, I N T agencies were involved. And in the planning, we were all the three services together along with other agencies. So this plan was made, uh, uh, in, made, discussed. Even the escalation metrics were made and discussed as to where, where can it lead to, what can happen, and when, if this happens, what is going to be our response. So it was a nicely planned out effort, and the date was decided. It was the sixth and seventh night, date and time, and it was decided based on weather, based on what pattern we were seeing across the uh, border of their, their uh, you know, movements and their actions. And we decided that time, and we decided that it will be in one go we will address all nine targets. And like I said, Air Force was tar- targeting these uh, two